కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం ములగపూడి గ్రామంలో నూతనంగా శ్యామ్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ను ప్రారంభించడం జరిగింది. స్కూల్ ఓపెనింగ్కు ముఖ్య అతిథిగా హాజరైన ప్రత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ ముద్రగడ గిరిబాబుకు ప్రిన్సిపల్ పెట్ల శామ్యూల్ సాదరంగా ఆహ్వానం పలికారు. ఈ సందర్భంగా ముద్రగడ గిరిబాబు మాట్లాడుతూ, మండలంలోని ప్రముఖ ఇంగ్లీష్ మీడియం స్కూల్గా పేరు ప్రఖ్యాతలు గావించాలని, అనేక మందికి ఇంగ్లీష్లో నైపుణ్యం కలిగించి పిల్లలకు మంచి భవిష్యత్తు అందించాలని అన్నారు. స్కూల్ ప్రిన్సిపల్ పెట్ల శామ్యూల్ మాట్లాడుతూ విచ్చేసిన అతిథులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు.
ఈవేళ ఎంతో కొంత చదువుకుని కొద్దిగా స్కిల్స్ సంపాదించగానే పెద్ద పెద్ద పట్టణాలకి, పెద్ద పెద్ద ఊరు దేశాలకి వెళ్ళిపోయి బ్రతికే రోజుల్లో ఈవేళ భార్యాభర్తలు ఇద్దరు కష్టపడి పల్లెటూరులో ఈ స్కూల్ పెట్టి పది మందికి విద్య పంచాలి, ఇంగ్లీష్ అందరికీ రావాలనే మంచి ఉద్దేశంతో స్కూల్ పెట్టడం చాలా చాలా ఆనందంగా ఉందండి. గొప్ప వాల్యూ బేస్డ్ ఎడ్యుకేషన్ ఇస్తారని, పిల్లలందరినీ కూడా ఒక ఢిల్లీ స్కూల్లో చదివితే ఎంత గొప్పగా వాళ్ళు కాంపిటేటివ్ వరల్డ్లో ఎలా కాంపిటేటివ్గా ఉంటారో, అదేవిధంగా మన స్కూల్లో చదివిన పిల్లలు కూడా ఇంటర్నేషనల్ స్కూల్ స్టూడెంట్స్తో పాటు మనం కూడా పోటీ పడాలని, అలాంటి ఎడ్యుకేషన్ మీరు అందరూ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ కొత్త వెంచర్కి వెరీ హార్ట్లీ కంగ్రాచులేషన్స్ అండి. Thank you sir, thank you so much.